హాయ్ అండి, welcome to మన Telugu Kitchen. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనము అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఒక 5 రకాలు ఎలా చేయాలో చూద్దాం. అది తక్కువ సమయంలో. ఇక్కడ మనకున్న వీలును బట్టి 1, 3, 5, 9 ఇలా బేసి సంఖ్యలో నైవేద్యాలు ఏదైనా పెట్టుకోవచ్చు. అయితే దీంట్లో మనకు ముఖ్యము భక్తి, ఆ తర్వాత శ్రద్ధ. భక్తి శ్రద్ధలతో సమర్పించేవి ఏవైనా కూడా ఒక మన వీలును బట్టి మనము ప్రసాదాలు పెట్టుకోవడమే. ఇక్కడ భక్తికి కొలమానం అంటూ ఏమీ లేదు. మీరు చూసినట్టు మొదట కొబ్బరి లడ్డూలు, ఆ తర్వాత కొబ్బరి లడ్డూలతో ఉపయోగించే భక్ష్యాలు, చింతపండు పులిహోర, బెల్లం పరమాన్నం, తర్వాత వడప్రసాదం. ఇవి మనం చేసుకుందాం. మొదట కొబ్బరి లడ్డూలకి ఇక్కడ మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి బ్రౌన్ పార్ట్ తీసేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం కొలిస్తే 1.5 కప్పు అవుతుంది. అయితే అదే కప్పుతో బెల్లం తురుము ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందండి. మనకు స్వీట్ ఇంకా కొంచెం బాగుండాలి అనేవాళ్ళు, నేను దీంతోనే మళ్ళీ భక్ష్యాలు కూడా చేయడం జరిగింది లడ్డూలతో పాటు. కాబట్టి మీరు ఇంకా బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళు 1.5 కప్పు బెల్లం తురుము వేసుకోండి, అంతే. ఇక్కడ ఎటువంటి నలకలు లేవు కాబట్టి దాంట్లో నేను కొంచెం వాటర్ వేసి అది బాగా కరిగితే చాలు. మీడియంలో కలుపుతూ ఉండి కరిగిన తర్వాత మనం తీసుకున్న కొబ్బరి పొడి వేసి తర్వాత మంచి రుచి మరి బ్యాటర్ బాగా కన్సిస్టెన్సీ లడ్డూకి కరెక్ట్గా రావాలి కాబట్టి బైండింగ్ కోసం కొంచెం పుట్నాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాం. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేసి మనము సిమ్లో ఇలా కొద్దిసేపు మాత్రం కలపాలి. ఇలా మనకు లడ్డు కొంచెం పట్టుకుంటే లడ్డు బ్యాటర్ అంటే మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు ఇక మనం ఆఫ్ చేసి లడ్డూలు చేసుకోవడమే. అయితే లడ్డూలు మరింత కొంచెం కాంతివంతంగా కనపడడానికి ఒక టేబుల్ స్పూన్, ఇక టీ స్పూన్ కొంచెం తెల్ల నువ్వులు అలా వేయించి మనము అద్ది పక్కన పెట్టుకోవడమే. ఇలా నేను తీసుకున్న మన దాంట్లో ఒక 4 లడ్డూలు మాత్రం ఇలా నువ్వుల అద్ది పెట్టుకోవడం. ఈజీగా ఉంది కదా. మరి మిగిలిన దాంతో మనము భక్ష్యాలు కూడా చేద్దాం. అయితే ఇక్కడ నేను కొబ్బరి భక్ష్యాలతో పాటు పూర్ణం భక్ష్యాలు కూడా చేయడానికి పిండి తీసుకున్నా. మీరు దీంట్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. అదే కొబ్బరి లడ్డూలు చేయడానికి మాత్రమే. అయితే గోధుమ పిండి తీసుకున్నా. ఇది ఖచ్చితంగా మీరు గోధుమ పిండితో ఈజీగా చేయొచ్చు, మైదా కాదు. ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్న, కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కొంచెం స్టిక్కీగా కలపాలి, గట్టిగా కలపకూడదు.
మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పిండిని మెత్తగా కలిపిన తర్వాత చివరిగా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని మనము పిండిని ఎంత బాగా మెత్తగా కలిపి పెట్టుకుంటే అంత బాగా భక్ష్యాలు సాగుతాయి. ఇది మాత్రం పిండి బాగా నానితే మేలు. 1 నుంచి 2-3 గంటలు నాన్నే మంచిదే. మీరు ఉదయమే కలిపి పెట్టుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు భక్ష్యాలు ఎలా చేయాలో చూద్దాం. ఒక చపాతీ పీట మీద ప్లాస్టిక్ కవర్ వేసుకొని మనము దానికి ఆయిల్ రాసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం గసాలు వేసుకున్నా నేను. ఆ తర్వాత మనం తీసుకున్న పిండి తక్కువ ఉండాలి. మనం లోపల పెట్టే పూర్ణం కానీ ఈ కొబ్బరిగా లడ్డూది కానీ మనకు సైజ్ పెద్దగా ఉండాలండి. అప్పుడే ఓలిగా మెత్తగా వస్తుంది, ప్లస్ పల్చగా ఉంటుంది. మీకు మందంగా ఉండాలంటే రెండు ఈక్వల్గా తీసుకోండి, అంతే. ఇలా మనము చూడండి, పైన మరొక కవర్ వేసి చేత్తోనే అలా మనం స్ప్రెడ్ చేస్తుంటే ఈజీగా సాగుతుంది. మీరు చేత్తో మాకు వీలు కాదు, ఫస్ట్ టైం లేదు, అలవాటు లేదు అనేవాళ్ళు సేమ్ చపాతీ రుద్దినట్టు చపాతీ కర్రతో పైన కొంచెం ఆయిల్ పట్టించుకొని కర్రకు అలా రుద్దుతుంటే ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఈజీగా చేతిలోకి వస్తుంది. తర్వాత వేయడానికి కూడా అతుక్కోలేదు. అక్కడ ఆ ఓలిగ కాలేలోపు మనం మరొకటి ఇలా రెడీ చేసి పెట్టుకోవడమే. ఈజీగా ఉంది కదా. మన ఛానల్లో ఆల్రెడీ పూర్ణంతో చేసిన భక్ష్యాలు కూడా ఉంది ఒక వీడియో, వీలైతే అది చూడండి. దాంట్లో నేను భక్ష్యాల రవ్వతో చేయడం జరిగింది. మీరు భక్ష్యాల రవ్వ అందుబాటులో లేని వాళ్ళు ఇలా గోధుమ పిండి కానీ లేదు మైదా కానీ వాడుకోవచ్చు. దాంట్లో ఈజీగా కుక్కర్లో పెట్టుకొని పూర్ణం ఎలా రెడీ చేయాలో సులభంగా చెప్పడం ఉంది. డిస్క్రిప్షన్లో మీకు దాని లింక్ కూడా పెడతాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇలా చూడండి, మనకు ఒకటి అక్కడ అయ్యేలోపు ఇలా తీసుకొని, కాకపోతే మనం కవర్ తీసేటప్పుడు ఈజీ కొంచెం జాగ్రత్తగా తీయండి. అదే బటర్ పేపరు విస్తరాకు మీద చేస్తే మాత్రం డైరెక్ట్ ప్యాన్ పైన బోర్లించవచ్చు. ప్లాస్టిక్ కవర్ కాబట్టి వేడికి అతుక్కుంటుంది. కాబట్టి మీరు ఇలా ఈజీగా భక్ష్యాలు చేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దాం. దీనికి 2 కప్పుల వేడన్నం పక్కన పెట్టుకున్న. ఈ ప్లేట్లో ఉన్నవి మాత్రం 1 టేబుల్ స్పూన్ పల్లీలు, కొత్తిమీర తరుగు ఉంటే కరివేపాకు కూడా తీసుకోండి, 2 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి, తర్వాత కొంచెం శనగపప్పు, మినప్పప్పు. ఇక పోపుకి ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు అవసరమవుతుంది.
ఇక మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనము ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇది ఆవ మెంతి పొడి. అయితే దీని రేషియో వచ్చి 1 టీ స్పూన్ ఆవాలైతే హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. అది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. టెంపుల్ స్టైల్ మనకి పులిహోర అంటే ఇది ఆవపిండితోనే మనకు మంచి స్మెల్ రావడం జరుగుతుంది. అయితే ఈ పొడిని ఇలా వేడన్నంలో మొదట కొంచెం అన్నం పక్కకు తీసి వేసి క్లోజ్ చేసామంటే అది మంచి ఫ్లేవర్ అంతా రైస్కి అంటుతుంది. ఇది చింతపండు గుజ్జు. ఇది కొంచెం ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం 2 పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మనం ఆ గుజ్జు వేసి బాగా సిమ్లో పెట్టి ఉడికిస్తే అలా అవుతుంది. దాంట్లో కొంచెం బెల్లం వేసుకున్న, బెల్లం వేసుకోవడం మీ ఆప్షనల్ అండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు పోపు ఎలా చేయాలో చూద్దాం. అందరికీ తెలిసిందే. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం మొదట పల్లీలు, తర్వాత శనగపప్పు, ఆ తర్వాత మినప్పప్పు, కొంచెం జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి ఇవి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మనము శనగపప్పు మినప్పప్పు వేసుకున్నప్పుడే ఎండుమిర్చి వేసుకోండి. ఎందుకు మళ్ళీ మనకు వాటితోనే మనం ఎండుమిర్చిని నలిస్తేనే కారం సరిపోతుందండి. అది రుచి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేను ముందే చింతపండు గుజ్జు వేయకనే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందే చేసి పెట్టుకోవచ్చు ఇది ఇలా చింతపండు గుజ్జు. ఆ దాన్ని మనం ప్యాన్లో వేసుకొని కొంచెం ఒక నిమిషం వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ పౌడర్ కలిపాం కాబట్టి అన్నం అంతా బాగా మిక్స్ చేసి ఈ ప్యాన్లో మరింత కొంచెం చిటికెడు పసుపు వేసి, ఆల్రెడీ చింతపండు గుజ్జులో పసుపు ఉంది అందుకని నేను కొంచెమే వేసాను. ఇలా మనము ఆవపిండి కలిపిన రైస్ను వేసి బాగా కలుపుకున్న తర్వాత చివరిగా ఎండుమిర్చి 3 పక్కన పెట్టుకున్నాం. ఇదే కారం మనకు ఇలా బాగా చేత్తో నలిస్తే ఆ కమ్మగా ఉంటుందండి ఎండుమిర్చి కారం. మీరు తప్పకుండా ట్రై చేయండి, అప్పుడే మీకు దీని యొక్క కమ్మదనం తెలుస్తుంది. చూడండి, సింపుల్గా మనకు చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం పరమాన్నం ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ మనము బెల్లం ప్లేస్లో మీరు అవసరమైతే చక్కెర అయినా, చక్కెర పొంగల్ చేయాలనుకున్న వాళ్ళు చక్కెర అయినా తీసుకోవచ్చు. ముందుగా నేను అన్నీ కూడా గ్లాస్ మెజర్మెంట్తో చెప్తున్నా. మీరు చూసినట్టు ఒక గ్లాసు బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకున్నా ఒక 10 నిమిషాలు. అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు ఇలా కుక్కర్లోనే వేయించుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ మనం కుక్కర్లో పెట్టుకుంటాం కాబట్టి. ఇది మాత్రం సిమ్లో బాగా ఇలా రోస్ట్ అయిన తర్వాతనే చల్లారిన పప్పుని బియ్యంలో కలిపి బాగా కడిగి పక్కన పెట్టుకోండి. బియ్యంతో పాటు పప్పును కూడా మరొకసారి కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో, ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో అన్నాం కదా, మనము 3.5 గ్లాసు నీళ్ళు, 1 గ్లాసు చిక్కటి పాలు, అవి కాచి చల్లార్చిన పాలు ఇలా పోసి మనం తీసుకున్న బియ్యం పప్పుని వేసి మీడియంలో 2 విజిల్స్ రానివ్వాలి. ఆలోపు మనము ఇక్కడ బెల్లం తురుముకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే దాంతో 2 కప్పుల బెల్లం తురుము తీసుకొని కొంచెం వాటర్ వేసి పక్కన కరగనిచ్చుకుందాం. మీకు ఎటువంటి నలకలు లేవన్న వాళ్ళు బెల్లం ఆ విధంగా వాటర్ వేసి కరిగించాల్సిన అవసరం లేదు. అయితే ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ పోయిన తర్వాత మనమంతా ఒకసారి కలిపి ఆ బెల్లం వాటర్ను కానీ లేదంటే బెల్లంను కానీ వేసి, వేడిగా ఉంటుంది కాబట్టి బెల్లం కరుగుతుంది, నలకలు లేని వాళ్ళకి చెప్తున్నా. ఇలా బెల్లం వేసేసి తర్వాత మళ్ళీ మరొక గ్లాసు కాచి చల్లార్చిన చిక్కటి పాలు పోసి మనము మూత పెట్టి ఒక్క నిమిషం అలా స్టవ్ మీద ఉరికే అంటే సిమ్లో కొంచెం ఉడకనివ్వాలి. లేదంటే మనకు అంటే పాలది కూడా అంత బాగా మిక్స్ అవుతుంది. సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. తర్వాత మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దాంట్లో కొంచెం జీడిపప్పు పలుకులు, తర్వాత ద్రాక్ష వేసి మనము ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇక మనం అవి తీసి ఈ పొంగల్లో కలుపుకోవడము పరమాన్నంలో. ఈ స్వీట్ పొంగల్ అది చక్కెర కానీ బెల్లం కానీ మీరు ఏదైనా అది మన ఇష్టం, మన వీలును బట్టి చేసుకోవడమే. సేమ్ మెజర్మెంట్ మాత్రం చక్కెరకు కూడా మారదు. తర్వాత మన మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇలాచీ పౌడరు, తర్వాత ఇప్పుడు మీకు చూపించింది పచ్చకర్పూరం. ఎందుకంటే ఇది మంచి టెంపుల్ స్టైల్ పరమాన్నం మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అలా రావడానికి. కాకపోతే అది ఎక్కువ వేయకూడదు, చిటికెడు అలా పొడి చేసి కలపండి. తర్వాత మరొక టీ స్పూన్ నెయ్యి వేసి మనమంతా మిక్స్ చేసుకోవడమే. తర్వాత ఇలా మనము దేవునికి నైవేద్యానికి మొదట కప్పులో తీసుకొని తర్వాత మిగిలిందంతా కూడా అదే ప్యాన్లో పెడితే గట్టి పడుతుంది. వెంటనే మరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈజీగా ఉంది కదా. ఇలా మనము బెల్లంతో చేసిన పరమాన్నం పెట్టుకోవచ్చు. బెల్లం ప్లేస్లో చక్కెర వేసినా కూడా చక్కెర పొంగల్ కూడా శ్రేష్టమైంది అనేది అందరికీ తెలిసింది.
మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు వడ ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం. ఈ వడ ఎందుకంటే ఇక్కడ బొబ్బర్ల గారెలు కానీ ఉద్ది వడ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అయితే ఇది వెంకటేశ్వర స్వామికి పెట్టే నైవేద్యాల్లో ఒకటి. ఎందుకంటే ఆయన శ్రవణ నక్షత్రంలో జన్మించినారు కాబట్టి ఈ శ్రావణ మాసం చాలా మంచిది. అదే ప్రసాదమే అమ్మవారికి కూడా చాలా శ్రేష్టమని పెద్దలు చెప్తారు. అందుకని ఇక్కడ నేను ముందుగా ఒక 10 గంటలు నానబెట్టుకున్న పొట్టు మినప్పప్పునే తీసుకోవాలి మనం. అలా ఒక 10 గంటలు నాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న పొట్టు మినప్పప్పుని అలా కచ్చా పచ్చాగా మాత్రమే వాటర్ వేయకుండా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పులో ఒక టేబుల్ స్పూన్ పప్పు ముందే తీసి పెట్టుకున్నాం. దాన్ని మనము చివరిగా కలపాలి. ఇక్కడ ఉల్లిగడ్డ కానీ ఏవి కూడా మనం వేయము. కారానికి కూడా పచ్చిమిర్చి కాదు, కేవలం మిరియాల పొడి ఘాటే మనకు కారానికి సరిపోతుంది. ఇలా మనము ఒక టేబుల్ స్పూన్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పు తర్వాత మనం తీసుకున్న పొడి వేసి బాగా ఒక 2 నిమిషాలు ఇలా కలిపితే మనకు బ్యాటర్ చూడండి వడ కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. ఇప్పుడు ఈజీగా మనము ఆయిల్లో వేసుకోవచ్చు. అయితే గారెల్లాగా చేయాలి అనేవాళ్ళు కొంచెం పిండి ముద్దను ఎక్కువ తీసుకొని ఇలా మందంగా ఒత్తి మధ్యలో హోల్ పెట్టి మీరు గారెల్లా కూడా చేసుకోవచ్చు. అయితే మనకు మామూలుగా వడప్రసాదం అనేది పల్చగా గట్టి వడగానే చేస్తారు, అంటే వాటినే గట్టి చెక్కలని కూడా అంటారు. ఇలా మనము గారెలుగాను వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా పల్చగా కూడా చేసుకోవచ్చు. నేను కేవలం మీకు చూపించడానికి ఒకటి మాత్రమే అలా చేయడం జరిగింది. అన్నీ కూడా పల్చగా మనము తిరుపతిలో వడప్రసాదం పల్చగా గట్టిగా ఉంటుంది కదా, అలాగే చేస్తున్నాం. ఇలా తడి క్లాత్ మీద ఒత్తుకుంటే మనకు ఈజీగా తీసుకోవడానికి బాగా వస్తుంది. లేదు మీరు ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోవచ్చు. ఇక అక్కడ పెట్టుకునే ప్యాన్ను బట్టి ఇవి మాత్రం కాలడానికి 8 నుంచి 10-12 నిమిషాలు పడతాయి. కాబట్టి మీరు మీడియంలో పెట్టి వేస్తానే మాత్రం కదపకూడదు. ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసి ఆయిల్ నురగ తగ్గినప్పుడు మాత్రమే తిప్పేసుకోవాలి. చూడండి, మొదటిది మాత్రం ఇలా గారెలుగా ఇలా వస్తుంది. కానీ నేను అన్నీ కూడా ఇలా పల్చగానే గట్టి చెక్కలుగా చేయడం జరిగింది. తిప్పేసేటప్పుడు మాత్రం మీరు మరొకటి 2 స్పూన్లు వాడి తిప్పేయండి, ఎందుకంటే ఆయిల్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అవి బయటికి చిట్లుతుంది కాబట్టి. ఇలా మనం పెట్టుకునే ప్యాన్ను బట్టి 2 లేదా 3, 4 మన వీలును బట్టి మనము వేసుకోవడమే. కాకపోతే కాలడానికి మాత్రం సమయం ఈజీగా 10 నుంచి 12 నిమిషాలు పడుతుంది. ఇలా మనము 1 by 1 వేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఇదండి మొత్తం మీద మనం 5 రకాల నైవేద్యాలు. వీటిలో మనకు చింతపండు గుజ్జు ముందు రోజు చేసి పెట్టుకోవడము, బెల్లం ముందు రోజే తురిమి పెట్టుకొని చేసుకుంటే ఈ వడపప్పుకు కూడా మనము పప్పు ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇవి ఒకటి మనం కొంచెం టైం ప్రకారం కేటాయించుకొని చేసుకుంటే ఈజీగా తక్కువ సమయంలో నైవేద్యాలు పెట్టుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మాత్రం ఆప్షనల్ మాత్రమే. ఒకటే నైవేద్యం లేదు, రెండా, రెండు సరిపెట్టుకోరు, 3, 5, 9 అనేది మన యొక్క వీలును బట్టి. రెండు రకాల పళ్ళు ఇలా మనం పెట్టుకొని ప్రసాదంగా పెట్టుకోవడమే. Thanks for watching. Please like, share and subscribe. Bye.